అది అంతే. ఎవరికి
జన్మదిన శుభాకాంక్షలు.
జై జగన్. పుట్టినరోజు సందర్భంగా మొట్టమొదటిగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనం మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైన సంక్షేమ పథకాలు చేసి అనేక విధాలుగా అభివృద్ధి రాష్ట్రాన్ని నడిపింది. ఈరోజు మళ్ళా అదే విధానంతో ఈరోజు అనేకమైన కార్యక్రమాలు మేము జరిగింది. వాటిలో భాగంగా పబ్లిక్ అందరూ ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వర్యులు చేసినటువంటి పరిపాలన విధానాన్ని ఒకసారి స్మరించుకుంటున్నారు. పెట్టినటువంటి సంక్షేమ పథకాలు కానీ
శుభాకాంక్షలు. రోజు జన్మదినం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, జగనన్న అభిమానులు ఈ పలు సేవా కార్యక్రమాలు జగనన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఈ రకం ఇక్కడికి హాస్పిటల్ దగ్గరికి పేషెంట్లకు పళ్ళు, బ్రెడ్లు పంచడానికి ఇక్కడికి వచ్చాం. అలాగే రకరకాల సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నాం. ఈరోజు గతంలో 5 సంవత్సరాలు జగనన్న సంక్షేమ ప్రదాతగా నిలిచిన సంక్షేమం గురించి ఉంటే పేషెంట్లు కూర్చున్నారు. ఆ రోజు మళ్ళీ అలాంటి రావాలని అందరూ కోరుకుంటున్నారు. ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే కాలం అంతా మంచి రోజు చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఇక్కడ ఉండిపో, ఇక్కడ ఉండిపో అంటే.
ఓకే. పట్టుకోండి. ఓకే.
ఇంకెవరు రావాలి అక్కడ?